Hi friends, welcome back to Maa videos. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ దగ్గర క్లిక్ చేయండి. Maa videos మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో నార్మల్ బ్లౌజ్తో కాలర్ నెక్ బ్లౌజ్ని ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కట్ చేసుకోవాలనుకున్న బ్లౌజ్ పీస్ని తీసుకొని ఈ ఫోల్డింగ్ వచ్చేసరికి మన వైపు ఉండేలా చూసుకొని ఈ ఓపెన్స్ రెండు కూడా మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవుని కొలుచుకోవాలి. బ్లౌజ్ పొడవుని కొలుచుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసరికి పై వైపునకు ఉండేలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి, జాయింట్ కనపడుతుంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న ఈ బ్యాక్ టక్స్ చివరి వరకు ఇలా కొలుచుకోవాలి. చూసారు కదా, మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ పద్నాలుగు ఇంచుకి కింది వైపున ఖర్చు కోసం అలాగే పై వైపున ఖర్చు కోసం వన్ ఇంచి యాడ్ చేసుకోవాలి. అంటే ఈ పద్నాలుగు ఇంచులకి వన్ ఇంచి యాడ్ చేసుకుంటే మనకి పదిహేను ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ పదిహేను ఇంచులకి ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే పదిహేను ఇంచుల్ని ఇటువైపును కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. ఇప్పుడు నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ని మార్క్ చేసుకునే ముందు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్కి నడుము లూజ్ని కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి అంటే ఈ ఉక్స్ పట్టీ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకుంటేనే మీకు నడుము లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి ఈ కాజా పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వరకు కొలుచుకోవాలి. మనకి నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ ముప్పై ఇంచుల్లో నాలుగో భాగాన్ని తీసుకొని మనం నడుము లూజ్కి మార్క్ చేసుకోవాలి. ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం అంటే ఫస్ట్ టేప్ని ఈ ముప్పై ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ముప్పై ఇంచులో సగం వస్తుంది. ముప్పై ఇంచుల్లో సగం అంటే పదిహేను ఇంచులు వస్తుంది. ఇప్పుడు మరలా ఈ పదిహేను ఇంచుల దగ్గరికి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం అనేది వస్తుంది. ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసరికి ఏడున్నర ఇంచులు. ఇప్పుడు ఏడున్నర ఇంచుల్ని నడుము లూజ్ కోసం ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ కోసం వన్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం one and half inch extra mark చేసుకోవాలి. మీకు ఒకవేళ ఖర్చు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నానండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసరికి మనకి ఆది బ్లౌజ్తో పని లేదండి. అంటే ఆది బ్లౌజ్తో పని లేకుండా మనం ఇక్కడ చెస్ట్ లూజ్ని మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ నడుము లూజ్లో నాలుగో భాగం ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఏడున్నర ఇంచులకి రెండు ఇంచుల్ని కలుపుకొని ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఏడున్నర ఇంచులకి రెండు ఇంచులు కలుపుకుంటే మనకి తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం one and half inch extra mark చేసుకోవాలి. మనం ఇక్కడ కూడా one and half inch mark చేసుకున్నాం కదా, అదే ఖర్చుని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. అదేంటి అంటే మనం నార్మల్ బ్లౌజెస్కి అయితే ఈ నడుము లూజ్లో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచి కానీ ఒకటి పావు ఇంచులు కానీ కలుపుకొని మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుంటాం కదా. కానీ ఇది వచ్చేసరికి బోట్ నెక్ మోడల్ అండి. అంటే మనకి Collar neck అయినా సరే బోట్ నెక్ అయినా సరే దేనికైనా సరే మెజర్మెంట్స్ అయితే ఒకేలా ఉంటాయండి. అంటే ఇది బోట్ నెక్ టైప్ కాబట్టి మనం నడుము లూజ్లో నాలుగో భాగానికి ఖచ్చితంగా ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే, చిన్న సైజ్ అయినా సరే పెద్ద సైజ్ అయినా సరే రెండు ఇంచులు కలుపుకొని మనం ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ ఏడున్నర ఇంచులు వచ్చింది కదా, ఇప్పుడు ఏడున్నర ఇంచులకి మనం రెండు ఇంచులు కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ షోల్డర్ వచ్చేసరికి మనం ఇక్కడ నడుము లూజ్ని బట్టి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ని బట్టి నెక్ షోల్డర్ని మార్క్ చేసుకోవచ్చు. లేదంటే కస్టమర్ దగ్గర ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయినా తీసుకోవాలి. ఒకవేళ మీకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవడానికి కష్టంగా ఉంది అంటే, అంటే కొంతమంది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. అంటే కస్టమర్ దగ్గర కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోలేరండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి చెస్ట్ లూజ్ ఎంత అయితే వస్తుందో దానిలో సగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. సగాన్ని మార్క్ చేసుకొని దానికి రెండున్నర ఇంచులు యాడ్ చేసుకుంటే మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసరికి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా, ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచుల సగాన్ని తీసుకోండి. తొమ్మిదిన్నర ఇంచుల సగం అంటే మనకి నాలుగు ముప్పావు ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ నాలుగు ముప్పావు ఇంచుల్ని ఇక్కడి నుంచి ఇలా ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ నాలుగు ముప్పావు ఇంచులకి రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అంటే ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే, అంటే మీకు ఈ చెస్ట్ లూజ్ ఎంత అయితే వస్తుందో దానిలో సగాన్ని మార్క్ చేసుకోండి, దానికి ఒక రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. అంటే మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసరికి ఈ బ్లౌజ్కి ఏడు పావు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇదే ఏడు పావు ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ కోసం మనం నెక్ షోల్డర్ కలిపి అంటే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత అయితే తీసుకున్నామో దాన్నే చంక డౌన్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసరికి ఏడు పావు ఇంచులు వచ్చింది కదా, ఇప్పుడు ఇదే ఏడు పావు ఇంచుల్ని చంక డౌన్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఏడు పావు ఇంచులు ఇటువైపును కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర వచ్చేసరికి ఒకటి పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి మనకి నడుము లూజు ముప్పై ఇంచులు వచ్చింది కదా, నడుము లూజు వచ్చేసరికి ముప్పై ఇంచులు ముప్పై కంటే తక్కువ ఉంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఈ చిన్న సైజ్ బ్లౌజ్కి వచ్చేసరికి ఒకటి పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అదే నడుము లూజు ముప్పై పైన ఉందనుకోండి, ఇక్కడ వచ్చేసరికి ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ కరువు స్కేల్తో ఇలా చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి.
మనకి చంక రౌండ్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం బోట్ నెక్ బ్లౌజ్ కనుకోండి, ఫస్ట్ షోల్డర్ని మార్క్ చేసుకుంటాం, తర్వాత నెక్ని మార్క్ చేసుకుంటాం కదా. కానీ ఈ కాలర్ నెక్ బ్లౌజ్కి వచ్చేసరికి ఫస్ట్ నెక్ని మార్క్ చేసుకోవాలి, తర్వాత షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి మనకి బోట్ నెక్ బ్లౌజ్ అనుకోండి, షోల్డర్ చిన్నదిగా ఉంటుంది, కానీ ఈ బ్లౌజ్కి వచ్చేసరికి షోల్డర్ మనకి కొంచెం వెడల్పుగా ఉంటుంది, నెక్ చిన్నదిగా ఉంటుంది, షోల్డర్ వెడల్పుగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ కోసం మూడు పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ సన్నగా ఉన్నారనుకోండి వారికైతే మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మూడు పావు ఇంచులు అనేది అందరికీ సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా మూడు పావు ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కోసం ఇక్కడ నుంచి ఇలా వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. అంటే మనం నార్మల్ బ్లౌజ్కి అయితే షోల్డర్స్ జారిపోకుండా ఈ నెక్ వైపుకి ఒక పావు ఇంచి క్రాస్గా కట్ చేసుకుంటాం కదా. కానీ ఈ బోట్ నెక్ బ్లౌజ్కైనా సరే, కాలర్ నెక్ బ్లౌజ్కైనా సరే ఇలా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకునే బ్లౌజులు అన్నింటికీ కూడా ఇటువైపున ఒక హాఫ్ ఇంచి క్రాస్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నడుము లూజులో నాలుగో భాగం ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది కదా. మనకి నడుము లూజులో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. ఇక్కడైతే మనకి ఏడున్నర ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఏడున్నర ఇంచులు ఇక్కడ సరిపోయిందో లేదో ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి అంటే మనకి ఈ హాఫ్ ఇంచి అనేది కటింగ్లోకి వెళ్ళిపోతుందండి. మరలా ఈ హాఫ్ ఇంచి వచ్చేసరికి షోల్డర్ ఖర్చు కోసం ఈ అంటే ఈ వన్ ఇంచి వదిలేసి ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. చూసారు కదా, మనకి ఏడున్నర ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీరు కొలుచుకోవడంలో ఒక గీత రెండు గీతలు ఎక్కువ వచ్చినా ప్రాబ్లం ఏమీ లేదండి. ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి మీరు ఏదైనా అంటే డ్రాప్ షేప్ కానివ్వండి, డైమండ్ షేప్ కానివ్వండి, ఏ షేప్ అయినా పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఏం పెట్టట్లేదండి, మొత్తం క్లోజ్గా ఉండేలా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఈ డాట్స్ని మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి అంటే ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి నడుము లూజ్ మార్కింగ్ దగ్గరికి ఎంత ఉందో కొలుచుకోవాలి. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఈ టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఎంత వచ్చింది, నాలుగు పావు ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఇదే నాలుగు పావు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు డాటు పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ డాటు పొడవు వచ్చేసరికి నాలుగు లేదా నాలుగున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అంతకంటే మీరు తక్కువకి మార్క్ చేసుకోకూడదు, అంతకంటే ఎక్కువకి మార్క్ చేసుకోకూడదు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఈ డాటు ఖర్చు కోసం వన్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఈ వన్ ఇంచిని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంటే ఈ మార్కింగ్కి ఇటువైపున ఒక హాఫ్ ఇంచు, అలాగే ఇటువైపున ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ ఎలా మార్క్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మార్కర్ వీల్తో ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ మీదనే రఫ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా రఫ్ చేసుకోవడం వల్ల మనకి కింది వైపున ఉన్న క్లాత్ కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇలా మార్కింగ్ పడిపోవడం వల్ల మనం సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. అలాగే స్టిచ్చెస్ కూడా స్ట్రైట్గా వస్తాయి. బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు ఈ ఫోల్డింగ్ వచ్చేసరికి మన వైపు ఉండేలా చూసుకొని ఈ ఓపెన్స్ రెండు కూడా మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకొని ఈ విధంగా నాలుగు మడతలు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. మనకి ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. ఈ తొమ్మిదిన్నర ఇంచుల్లోంచి వన్ ఇంచి తగ్గించుకోవాలి, అంటే మనకి ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ ఎనిమిదిన్నర ఇంచులు అనేది ఇక్కడ హ్యాండ్ కట్ చేసుకోవడానికి ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఈ క్లాత్ వచ్చేసరికి మనకి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే మనకి జాయింట్లు అనేవి తక్కువ పడతాయండి. అలా కాకుండా మీరు ఈ నాలుగు మడతలు కూడా సమానంగా వచ్చేలా ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, మీకు జాయింట్లు అనేవి ఎక్కువ పడతాయి. చూసారు కదా, ఈ విధంగా ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసరికి తొమ్మిది ఇంచులు. ఈ తొమ్మిది ఇంచులకి కింది వైపున పై వైపున ఖర్చు కోసం వన్ ఇంచి యాడ్ చేసుకొని పది ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే పది ఇంచుల్ని ఇటువైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనకి హ్యాండ్ పొడవు వచ్చేసింది కదా. ఇప్పుడు చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసరికి ముప్పై ఇంచులు వచ్చింది కదా, అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. చిన్న సైజ్ బ్లౌజ్కి వచ్చేసరికి చంక డౌన్ కోసం మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అదే నడుము లూజు ముప్పై పైన ఉందనుకోండి, చంక డౌన్ కోసం మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మూడు ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇలా ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసరికి మనకి నడుము లూజ్లో నాలుగో భాగం ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఏడున్నర ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా టేప్ని క్రాస్గా పెట్టేసుకొని ఏడున్నర ఇంచుల దగ్గర ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా పెట్టేసుకొని ఏడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం one and half inch extra mark చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. మరలా ఇక్కడికి వచ్చేసరికి ఒక పావు ఇంచి కిందకి డౌన్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ హ్యాండ్ చంక రౌండ్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క చంక రౌండ్ అలాగే బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ రెండు కూడా కరెక్ట్గా సరిపోయాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ బ్యాక్ పార్ట్తో చంక రౌండ్ చెక్ చేసుకునే ముందు ఇక్కడ షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచి వదిలేసి ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ని అస్సలు లాగకూడదండి. లాగకుండా ఈ విధంగా పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్కి ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా సరిపోవాలి. మనకి ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చెక్ చేసుకుంటేనే, అంటే హ్యాండ్ యొక్క చంక రౌండ్ అలాగే బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ రెండు కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోతేనే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మార్కర్ వీల్తో ఈ మార్కింగ్ మీదనే రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి వచ్చేసి నాలుగు మడతలు కదా, ఇలా ఓపెన్ చేసేసుకొని రెండు మడతలకి లో తీసుకోవాలి. ఫస్ట్ ఈ టక్స్ దగ్గర నుంచి ఇలా వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ దగ్గర ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకోవడం కోసం ఇక్కడ నుంచి ముప్పావు ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. మరలా ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం లోతు తీసుకున్న వైపున గుర్తు కోసం ఒక టక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు మనం ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నాం కాబట్టి ఈ ఓపెన్స్ రెండు కూడా మన వైపు ఉండేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇటువైపున వచ్చేసరికి మనకి ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి మనకి ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా, ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మనం ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో చుట్టూ కూడా అలాగే మార్క్ చేసేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో యాజ్ it ఈస్గా చుట్టూ కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర వచ్చేసరికి ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసివేయాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం రఫ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ కనపడుతుంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ముప్పావు ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ మార్కింగ్ దగ్గర నుంచి ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి, అంటే మనం ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇటువైపును కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్కి మధ్యలో ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్కి అయితే లో తీసుకోవడం కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటాం కదా, కానీ ఈ బోట్ నెక్ బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి నేను డీప్ నెక్ పెడుతున్నానండి. మనకి బ్యాక్ మొత్తం కూడా క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ డీప్ నెక్ని పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి నేను నెక్ కోసం అంటే ఇక్కడ నుంచి ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఏడు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఇలా అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే ఆది బ్లౌజ్కి నెక్ ఎంత ఉంటే అంతే అయినా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఏడు ఇంచులకి మార్క్ చేసుకున్నానండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే మనం ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ పావు ఇంచి వదిలేసి ఇక్కడ నుంచి మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కరువు స్కేల్తో ఈ విధంగా రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. చూసారు కదా, మనం Collar neck కానివ్వండి, బోట్ నెక్ కానివ్వండి, ఈ విధంగా మనం ఫ్రంట్ వచ్చేసరికి డీప్ నెక్ని పెడుతున్నప్పుడు ఇక్కడ నుంచి కనీసం మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ కొంచెం నెక్ బ్రాడ్గా వస్తేనే మనకి కంఫర్ట్గా ఉంటుందండి. ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నేను వచ్చేసరికి ప్రిన్స్ కట్ని పెట్టట్లేదండి, అలాగే షేప్ బెల్ట్ని కూడా పెట్టట్లేదు. త్రీ డాట్స్ వచ్చేలా మార్క్ చేసుకుంటున్నానండి. మీకు ఎలా కావాలి అనుకుంటే అలా మార్క్ చేసుకోవచ్చు. అంటే మీ ఇష్టాన్ని బట్టి, మీ చాయిస్ని బట్టి మీరు ప్రిన్స్ కట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే డాట్స్ అంటే మనం నార్మల్ బ్లౌజ్కి డాట్స్ అలాగే షేప్ బెల్ట్ని వేస్తాం కదా, అలా అయినా వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా షేప్ బెల్ట్ లేకుండా అలాగే ప్రిన్స్ కట్ లేకుండా త్రీ డాట్స్ వేసుకున్నా కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇప్పుడు ఇది వచ్చేసరికి చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అంటే మనకి నడుము లూజు ముప్పై ఇంచులు వచ్చింది కదా. నడుము లూజు ముప్పై ఇంచులు వచ్చిందంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి చిన్న సైజ్ బ్లౌజులకు వచ్చేసరికి ఇక్కడ నుంచి మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. నేను మీకు చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నానండి, చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే ఇక్కడ నుంచి మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవాలి అని చెప్పేసి, ఇక్కడైతే మనకి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మెయిన్ డాట్ కోసం ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇటువైపున ఒకటి పావు ఇంచులకి అలాగే ఇటువైపున ఒకటి పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి, ఇటువైపున ఒకటిన్నర ఇంచులకి అలాగే ఇటువైపున ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇదే మూడు ముప్పావు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడం కోసం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు డాటు పొడవుని మార్క్ చేసుకోవాలి. డాటు పొడవు వచ్చేసరికి మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మనకి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మీరు మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం డాటు వెడల్పు కోసం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ దగ్గరికి ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. మనకి మెయిన్ డాట్ వచ్చేసింది కదా, ఇప్పుడు రెండవ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఈ రెండవ డాట్ని మార్క్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఈ మెయిన్ డాట్ పొడవుని మార్క్ చేసుకుంటాం కదా, ఈ పొడవు దగ్గర నుంచి అంటే ఇక్కడ నుంచి ఇలా ఒక వన్ ఇంచి పైకి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాటు పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ డాటు పొడవు వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇలా రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మనకి రెండో డాట్ వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ రెండో డాటు ఖర్చు వచ్చేసరికి ఈ మార్కింగ్కి ఇటువైపున ఒక పావించు అలాగే ఇటువైపున ఒక పావించి ఉండేలా మార్క్ చేసుకోవాలి. రెండో డాట్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూడవ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఈ మూడవ డాట్ వచ్చేసరికి ఈ మెయిన్ డాట్కి స్ట్రైట్గా అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే ఈ రెండు డాట్లకి మధ్యలో ఈ విధంగా ఒక మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడవ డాట్ ఖర్చు కోసం వచ్చేసరికి ఈ మార్కింగ్కి ఇటువైపున ఒక పావించు అలాగే ఇటువైపున ఒక పావించి ఉండేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచుకి కానీ వన్ ఇంచుకి కానీ మార్క్ చేసుకోవాలి. దీనికి సైజ్తో పని లేదండి, ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఇక్కడ నుంచి వన్ ఇంచుకైనా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే హాఫ్ ఇంచుకైనా మార్క్ చేసుకోవచ్చు. అసలు మార్క్ చేసుకోకపోయినా ప్రాబ్లం ఏమీ లేదండి. ఇక్కడ నేనైతే హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసరికి మనకి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి వన్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అంటే మనం ఈ డాట్ని స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ని స్టిచ్ చేసినప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ తగ్గిపోతుంది. ఫ్రంట్ పార్ట్ తగ్గిపోయింది అనుకోండి, మనకి ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది. అలా గ్యాప్ రాకుండా మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే వన్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచి ఉండేలా ఈ విధంగా ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం ఈ విధంగా ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ బాగుంటుందండి. చూసారు కదా ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్క్ చేసుకోవాలో. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ డాట్ వెడల్పు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ దగ్గర ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఈ రెండో డాట్ దగ్గర కూడా ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ దగ్గర మార్కర్ వీల్తో రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఇక్కడ నుంచి ఈ రెండో డాట్ ఉంది కదా, ఈ రెండో డాట్ వరకు ఇలా ఒక పావించి క్రాస్గా కట్ చేస్తామో ఇక్కడ కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఒక పావించి క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ షోల్డర్స్ రెండు కూడా అంటే ఇక్కడ కరెక్ట్గా ఉండేలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అలాగే ఈ సైడ్ జాయింట్ల వైపున ఇక్కడ కూడా కరెక్ట్గా ఉండేలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఒక పావించి క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, అంటే మనకి బ్యాక్ పార్ట్లో ఒక పావించి ఎక్స్ట్రా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ బాగుంటుందండి. అలాగే ఈ బ్యాక్ పార్ట్ కానివ్వండి, ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, పట్టీ వేసుకునేటప్పుడు స్ట్రైట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పట్టీ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అంటే మనం ఇక్కడ షేప్ బెల్ట్ వేయట్లేదు కాబట్టి పట్టీ కోసం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసరికి ఇలా స్కేల్ వెడల్పుతో లైన్స్ని డ్రా చేసుకోవాలి పట్టీ కోసం. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి పట్టీ కోసం క్లాత్. మనకి ఇక్కడ షేప్ బెల్ట్ కూడా అవసరం లేదండి. ఓకే ఫ్రెండ్స్, నార్మల్ బ్లౌజ్ కొలతలతో కాలర్ నెక్ బ్లౌజ్ని ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.